ఇప్పుడు ఈ పడిపోతున్న బిల్డింగ్లన్నీ కూడాను మనాలిలోని ఇలా డిజాస్టర్ అయ్యింది 15 రోజుల క్రితం. ఈ 15 రోజుల తర్వాత మనం వెళ్తున్నాం ఇక్కడికి. చాలా పెద్ద వరద, అంటే మామూలు వరద కాదు, చాలామంది చనిపోయారట కూడాను. అసలు ఏం మిగలలేదు, అంటే నదికి అటు ఇటు అసలు ఎటువంటి బిల్డింగ్లు కానీ పెద్ద పెద్ద బిల్డింగ్లు కానీ అన్నీ కొట్టుకుపోయాయి. చూశారు కదా ఈ రోడ్లు ఎలా కొట్టుకుపోతున్నాయో. ఈ ట్రిప్లోని మనం ఏంటంటే ఈ డిజాస్టర్ అయిన తర్వాత ఫస్ట్ అంటే రోడ్డు ఓపెన్ అయిన మూడో రోజుకి నేను ఇక్కడికి వెళ్ళాను. ఇప్పుడు మనాలి ఆఫ్టర్ ఈ డిజాస్టర్ తర్వాత ఎలా ఉందో ఇప్పుడు చూడబోతున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
तो पुल भी ढह जाएगा दोस्तों।
మనం మనాలి వచ్చాము. మొత్తం ఈవీ కార్ జర్నీ ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంత దూరం వచ్చాం. కాకపోతే అన్నిటికంటే టఫెస్ట్ జర్నీ ఇక్కడే అయ్యింది. ఎందుకంటే ఇక్కడికి రావడానికి రోడ్లన్నీ కూడా కనెక్షన్లు అన్నీ పోయాయి. ఇప్పుడు మీరు ఎదురుగా చూస్తున్నారు కదా, ఇదే రోడ్డు అనమాట. చిన్న చిన్న వెహికల్సే తప్పితే పెద్ద వెహికల్స్ పెద్దగా రావు. బస్సులన్నీ కూడా ఇక్కడ నుంచి ఒక 40 కిలోమీటర్ల అవతల ఆపేస్తున్నారు. ఇక్కడికి మాత్రం రావాలంటే మాత్రం చాలా ఇబ్బంది పడి పడి అలాగే వచ్చాం. మొత్తం మీద అడ్జస్ట్ అవుతూ లోపలికి వచ్చామో లేదో ఫస్ట్ దర్శనంగా ఇగోండి ఇది షేరే పంజాబీ అనే రెస్టారెంట్ ఇది. ఇగోండి ఇక్కడ చూడండి, లోపల చూపిస్తాను. ఇగోండి లోపల గ్లాస్లో చూస్తే చూడండి వెనకాతలు ఏం లేదు. ఇగోండి ఇది కూడా చూడండి, ఇగో బ్యాక్ సైడ్కి వెళ్దాం ఇలాగా. అస్సలు మొత్తం అంతా కొట్టుకుపోయింది, అసలు ఏమీ వెనకాతలు లేదు. ఇవ్వండి మొత్తం అంతా కూడాను చాలా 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 బ్యాడ్ పొజిషన్ అయిపోయింది ఇక్కడ. అంతా కొట్టుకొని వెళ్ళిపోయి అసలు అన్ని రాళ్ళే కనబడుతున్నాయి. ఇప్పుడు నదిలో అంత వరదలు వచ్చి అంత నీరు పారింది కదా, ఇప్పుడు ఏం నీరు లేదు, పెద్ద నీరు లేదు. కాకపోతే ఈ రెస్టారెంట్ మాత్రం మొత్తం ఒక్క ముందున ఒక్కటే ఒక గోడ కనబడుతుంది కదా వెనకాతల, అది మిగిలింది. అది కూడా లాక్ వేసినట్టున్నారు అవతల సైడు. కరెక్ట్ లాక్ గ్లాస్ అన్నీ మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి చూడండి. ఇదిగోండి ఈ దగ్గరలోనే మేము ఒక హోటల్ తీసుకున్నాము. హోటల్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అనమాట. అంటే ఎటు నుంచి ఎటు వెళ్ళినా సరే రోడ్డు అయితే బాగోలేదు. ఇదిగోండి పైనుంచి జారిపోయింది మొత్తం అంతా కూడాను జారిపోయి ఇది రోడ్ క్లోజ్ అయిపోతే మెల్లగా క్లీన్ చేసి ఇలా చేశారు. ఇప్పుడు మనం అది తీసుకున్నాం కాబట్టి గెస్ట్ హౌస్ అది మీకు లాస్ట్లో చూపిస్తాను, అది ఎలా ఉందో గెస్ట్ హౌస్ అంతా కూడాను. కాకపోతే మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఈ ఇరుకు రోడ్లోంచి అలాగా మెయిన్ రోడ్కి వెళ్తున్నాం అనమాట. అది మెయిన్ సిటీ సెంటరు. అక్కడ ఏంటంటే అన్ని వస్తువులు దొరుకుతాయి. మనం ప్రజెంట్ అక్కడ ఏదో ఒకటి తీసుకుందాం, నాన్ వెజ్ ఏదో నైట్ కొనుక్కుందాం అని వెళ్తున్నాం. కాకపోతే ఏంటంటే వెళ్ళినప్పుడు చూడండి ఇదిగోండి ఎదురుగా వెహికల్స్ అక్కడ ఆగిపోవాలన్నమాట, లేకపోతే మనం ఇక్కడ ఆగాలి. వన్ బై వన్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూ వెళ్తూ ఉండాలి అంతే. రోడ్లు అంతే ఉన్నాయి. ఇదిగోండి ఆ లారీ వస్తుంది కదా, మన వెహికల్ కొంచెం వెడల్పు ఎక్కువ కాబట్టి మనం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. అది వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం వెళ్ళాలి.
ఇవ్వండి, ఇది మాత్రం మన టైము బాగుంది, ఎందుకంటే కరెక్ట్గా 3 డేస్ అవుతుందట రీస్టోర్ చేసి రోడ్డు. అంతకుముందైతే ఏం లేదు. ఇగోండి, ఇది మాల్ రోడ్ అంటారు. ఇది ఇక్కడే అన్ని సామాన్లు అన్నీ కూడా ఈ ఏరియాలో బాగా దొరుకుతాయి. చాలా అంటే ఏం కావాల్సినా సరే మాల్ రోడ్డే అనమాట మెయిన్. మంచి రెస్టారెంట్లు కానీ ఏమైనా ఇక్కడ లోకల్ వస్తువులు కొనుక్కోవాలన్నా కూడా అన్నీ మాల్ రోడ్లో దొరుకుతాయి. జనాలు అయితే పెద్దగా ఎవరు ఏం లేరు. కాబట్టి ఇవ్వండి, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ ట్రాఫిక్ అసలు ఏమీ కాదు ఇక్కడ, మామూలు ట్రాఫిక్ ఇదంతా కూడాను. మామూలుగా అయితే చాలా హెవీ క్రౌడ్ ఉంటుంది. ఈ డిజాస్టర్ అవడం వల్ల ఎవ్వరు లేరు, పెద్ద జనాలు ఏం లేరు. మనం ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు మనాలికి ఫ్రంట్ సైడ్ ఉన్నాం కదా, ఇప్పుడు కొంచెం బ్యాక్ సైడ్కి వెళ్తున్నాం అనమాట. అసలు అటు సైడ్ ఎలా ఉందని, హైవే ఎలా ఉంటుందంటే ఊరు చుట్టూ హైవే ఉంటుంది. మనం బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు వెళ్ళి. ఇప్పుడు ఎలా ఉంటుంది ఇప్పుడు చూసారు కదా, ఇది ఒక రోడ్డు, ఇది పార్కింగ్ వాడుతున్నారు. అంటే అవతల ఒక 100 మీటర్స్ తర్వాత రోడ్ కట్ అయిపోయింది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ చూసింది. ఇక అక్కడి నుంచి మనం మెల్లగా పైకి వస్తుంటే ఇప్పుడు ఇదో మార్కెట్ రైట్ సైడ్. ఇప్పుడు మనం అవతల సైడ్ నుంచి యువతల సైడ్కి వచ్చేసాం. ఇవ్వండి, ఈ సందులోంచి మెల్లగా వెళ్తే రైట్ సైడ్ అనమాట మొత్తం అంతా కూడా. ఇంత ఫస్ట్లో మీకు చెప్పినప్పుడు మాల్ రోడ్ అవతల సైడ్, ఇప్పుడు యువతల సైడ్కి వచ్చేసాము. ఇది మెయిన్ కనెక్షన్ అనమాట. చాలా ఊర్లకి పైకి వెళ్ళడానికి, చాలా లోపలికి వెళ్ళడానికి కూడా చాలా ఊర్ల కనెక్షన్ ఇది. కాబట్టి ఇక్కడ కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంది. ఇక్కడ రైట్ సైడే ఇవ్వండి, కొంచెం ముందుకెళ్తే ఈ రైట్ సైడ్లోనే మనకి మాల్ రోడ్ వస్తుంది. ఆ మాల్ రోడ్ దాటిన తర్వాత మళ్ళీ అవతల పక్కకి వెళ్తే మళ్ళీ హైవే ఉంటుంది. ఇప్పుడు ఆ హైవే ఎలా ఉందని మెయిన్, అది ఉందా పోయిందా అనే ఉద్దేశంతో వెళ్తున్నాను. అసలు ఈ ఫ్రంట్ అయితే కొట్టేసింది, బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందో చూద్దామని. కానీ బ్యూటిఫుల్గా ఉంటుంది సిటీ అయితే. చూడు, ఎదురుగా చూడండి లొకేషన్ ఎంత బాగుందో, సూపర్ లొకేషన్ అనమాట. అదిరిపోద్ది లొకేషన్ మాత్రం. ఇక్కడ మనాలి చాలా ఇష్టం నాకు. మనాలి ఇంతకు ముందు కూడా వచ్చాను, సూపర్గా ఉంటుంది. కానీ ఈసారి మాత్రం బాగా డల్గా ఉంది. చూద్దాం మనం ఎలాగా అవబోతుందో ఈ ట్రిప్లోనే, ఇంకా ఎలా ఏమేమి చూడబోతున్నాము. మరి ఇదే మాల్ రోడ్ అనమాట. ఈ రైట్ సైడ్ లోపలికి వెళ్తే మనం అంటే కార్లు గట్రా అలౌ చేయరు, మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు రైట్ సైడ్కి. లోపలికి వెళ్తే అన్ని షాపులు, మనం అక్కడ లోపల ఉన్న వస్తువులు అన్నీ కొనుక్కోవచ్చు. లోపల స్ట్రీట్ ఫుడ్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఈ మార్కెట్లో మెయిన్ ఊళ్ళు అంటే ఊళ్ళు వస్తువులు ఏమైనా చలివి ఉంటాయి కదా, అవి బాగా చీపు. ఇవన్నీ మనం యువతల సైడ్కి వచ్చేసాం పూర్తిగా. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కనబడుతుంది మామూలు బస్సులు. మీరు ఎప్పుడైనా మనాలి వెళ్తే ఇక్కడే పార్కింగ్ పెడతారనమాట. చూడండి, ఇప్పుడు ఒక్క బస్సు ఉంది, అది ఇటు నుంచి వెళ్ళలేకపోయి ఉండొచ్చు. అలాగే మొత్తం అంతా ఖాళీ అయిపోయింది, ఏం లేదు ఇక్కడ. ఇప్పుడు అలా అదే దాని పక్కన ఉన్నదే హైవే అనమాట. అవతల పక్క బస్సుల పార్కింగ్ ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి టర్నింగ్ చేసుకోవాలి, కిందకి వెళ్ళి లెఫ్ట్ సైడ్ టర్నింగ్ చేసుకోవాలి. లొకేషన్ మాత్రం అద్భుతంగా ఉంది, చూసారు కదా పైన. మన దగ్గరికి వచ్చేసాము.
చాలా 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 అసలు ఏం రోడ్డు లేదు ఇక్కడ, మొత్తం కొట్టేసింది. చూసారు కదా, అస్సలు ఒక్క సగం రోడ్డు ఉంది అంతే అవతల. అది కూడా కొంచెం ముందుకెళ్తే అది కూడా రోడ్ లేదు. చూసారా, ఒక కార్ అతను వెళ్ళిపోయినట్టున్నాడు కొంచెం ముందుకి, మళ్ళీ రివర్స్ చేసుకొని వస్తున్నాడు. ఇలాగ మొత్తం క్లీన్ చేసేసింది అన్నమాట, క్లీన్ స్వీప్ చేసింది మొత్తం అంతా. ఇంతకుముందు ఇన్ని రాళ్ళు ఉండేవి కాదు, ఇప్పుడు ఎదురుగా రాళ్ళు కనబడుతున్నాయి కదా, అంతా కొంచెం బాగానే ఉండేది అన్నమాట. ఈ ఎక్కువ హెవీ ఫ్లడ్ రావడం వల్ల మట్టి అంతా కొట్టుకెళ్ళిపోయి ఓన్లీ రాళ్ళు తేలిపోయింది మొత్తం అంతా కూడా. ఈవెన్ ఈ వాల్ కూడా చూడండి ఇరిగిపోయింది, అంతంత స్ట్రాంగ్ వాల్ అన్నీ ఇరగొట్టేసింది. ఇలాగా చాలా బీభత్సం జరిగింది. అంటే ఇక లోకల్ వాళ్ళతో నేను మాట్లాడాను, అసలు బయట అయితే ఏం చెప్పలేదట, కానీ మామూలుగా అయితే మాత్రం చాలామంది చనిపోయారట. మినిమం ఒక 300 మంది అందరూ కొట్టుకెళ్ళిపోయారు, తెలీదు అని చెప్పారు చాలామంది. ఇప్పుడు ఇదంతా ఓకే, కాకపోతే ఏంటంటే మెయిన్ ప్రాబ్లం ఇప్పుడు ఏంటంటే మనాలిలోని ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉంది. అంటే లారీలు, పెద్ద పెద్ద లారీలు రావట్లేదు. బయట నుంచి ఏమైనా ఉంటే కిందనే పెద్ద లారీలు అక్కడ ఆపేసి చిన్న చిన్న వ్యాన్ల ద్వారా లోపల తెస్తున్నారు. కాకపోతే ఇది ఒక మంచి టైం అనమాట. ఎవరైనా సరే మనాలి వస్తే ఇప్పుడు చాలా ఖాళీ ఉంది, రూమ్స్ చాలా తక్కువ రేటుకు ఉన్నాయి. ప్లస్ ఏంటంటే ఇంకొక 10 రోజులు 15 రోజులు అంటే నవంబరు ఎండింగ్కి మంచు కూడా పడుతుంది. ఈ వీడియో చేసిన టైంకి అయితే మాత్రం మంచు అక్కడ పడిపోయి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కాబట్టి ఎవరైనా ఇప్పుడు రండి, వస్తే మీకు తక్కువలో అవుతుంది. ప్లస్ రెండోది ఏంటంటే హ్యాపీగా ఉంటుంది అన్నమాట. మనాలి ఎప్పుడు గోల గోల గోల. ఇంతకుముందు వచ్చాను, ఎక్కడ తిరగడానికి లేదు, ఎక్కడ చూసినా జనాలు జనాలు. కాకపోతే ఈ టైంలో మాత్రం ప్రశాంతంగా ఉంది. మొత్తం జనాలు చూసారు కదా, మొత్తం నిర్మానుష్యం, ఎక్కడ ఒక మనిషి అన్నుడు కనబడట్లేదు, చాలా తక్కువ క్రౌడ్ ఉంది. కాబట్టి ఈ ట్రిప్ అయితే మాకు ఒక రకంగా ఇలా హ్యాపీ అనిపించింది, క్రౌడ్ లేకపోవడం వల్ల. మనం ఎక్కడ ఏం తిరిగినా సరే హ్యాపీగా వీడియోలు తీసుకోవచ్చు, తిరగచ్చు. కాకపోతే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఇంత డిజాస్టర్ జరగడం చాలా బాధాకరం, ఇలా జరిగి ఉండకూడదు. చూడండి దూరం కొండలు అవన్నీ కూడా పొగలా కనబడుతున్నాయి కదా, అవన్నీ దూరంగా మంచు కొండలు అనమాట. అటు సైడ్ లే లడాక్ కూడా అటు సైడే, మనం ఆ పైనే ఉన్నాయి బ్యాక్ సైడు. అలాగ అందరూ ఒక ట్రిప్ వేస్తారన్నమాట, లే నుంచి లడాకు, మనాలి, జమ్మూ కాశ్మీర్ ఇవన్నీను. ఇప్పుడు మనం కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి వచ్చాము, ఎందుకంటే నాన్ వెజ్ తీసుకుందాం అనుకున్నాం, అంటే నైట్కి ఏమైనా చికెన్ గట్టా చెప్పాను కదా ఇంతకుముందు. అలాగా ఇక్కడ పార్కింగ్ చేయడం చాలా ఇబ్బంది అనమాట. ఇప్పుడు అందులో ఇది పెద్ద కార్ అయిపోవడం. ఇదిగోండి రోడ్ చూసారు కదా, రోడ్ మొత్తం కవర్ చేసేసింది మన కార్ అంతాను, అసలు వెళ్ళడానికి లేదనమాట. ఇది 4 లైన్ హైవేలో ఒక సైడ్ అనమాట మొత్తం. ఇదిగోండి ఇదే మార్కెట్, ఇదే పెద్ద మార్కెట్. మీట్ కానీ ఫిష్ కానీ ఇక్కడే దొరుకుతుంది. ఇదిగోండి మొత్తం అంతా ఫిష్ మీట్ మార్కెట్.
ट्राउट फिश मिलता अभी नहीं है,
ट्राउट फिश नहीं है।
ट्राउट फिश
अभी फार्म फुरम सब खत्म हो गया ना, बारिश की वजह से।
खत्म हो गया बारिश की वजह से।
फ्रेंड है उड़ा से पूछ, जब होगा तो आ जाएगा।
अच्छा आ जाएगा। అదే ట్రౌట్ ఫిష్ అడిగాను ఇక్కడ ఫేమస్ అని, కాకపోతే ట్రౌట్ ఫిష్ లేదట. వర్షాల వల్ల మొత్తం ఫామ్లన్నీ కొట్టుకెళ్ళిపోయి. బాగుంది. ఏం తీసుకుందాం? లాస్ట్కి ఫిష్ అయితే దొరకలేదు, చికెన్ చెప్పేసాము. అంటే ఇవి కూడా ఉన్నాయి ఫిష్లు అయితే, ఈ వెరైటీలు ఉన్నాయి కానీ ఇవన్నీ మనకు దొరికేవి ఇవి. ఇంకా మా దగ్గర ఇంకా మంచి దొరుకుతాయి కాబట్టి చికెన్కే ఫిక్స్ అయిపోయాం, చికెన్ తీసుకున్నాం. ఇక్కడ మనాలిలోని ట్రౌట్ ఫిష్ అని పెంచుతారు, అది నదుల్లో కూడా దొరుకుతుంది కానీ జనరల్గా ఇప్పుడు దొరకడం పెద్దగా మానేసిందట. పెద్ద పెద్ద ఫార్మ్స్ పెట్టి ఇక్కడ పెంచుతారు కానీ అవి కూడా ఫార్మ్స్ కూడా అన్నీ కొట్టుకెళ్ళిపోయాట, ఎక్కడ ట్రౌట్ ఫిష్ లేదు. కాకపోతే ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు ట్రౌట్ ఫిష్ దొరికితే మాత్రం ట్రై చేయండి, సూపర్గా ఉంటుందట. మరి నేనైతే ఇప్పుడు ట్రై చేయడానికి అవ్వలేదు. ఇదిగోండి రైట్ సైడ్ చూశారు కదా, ఆ కొండ మీద నుంచి ఈ లెఫ్ట్ సైడ్ కనబడుతున్న ఈ నదంతా కూడాను కంటిన్యూ కొట్టుకెళ్ళిపోయింది. ఇదిగోండి ఈ వాటర్ ఫాల్ ఉంది కదా, ఈ వాటర్ ఫాల్ పైనుంచి అనమాట, అంతే అంత హైట్ నుంచి వెళ్ళింది. మీకు కనబడుతుంది కదా మొత్తం ఈ రోడ్డు ఈక్వల్గా మొత్తం అంతా ఊడ్చుకెళ్ళిపోయింది. మళ్ళీ ఫ్రెష్గా ఇది వేసారు. ఇవ్వండి చూడండి బ్యాక్ సైడ్ కూడా ఎంత ఇబ్బంది పడుతూ వస్తున్నారో. ఒకటే వెహికల్ అనమాట మనం వెళ్ళాల్సింది. ఇప్పుడు వాటర్ మాత్రం మంచి వైట్గా ఉంది ఇక్కడ వాటర్, కాకపోతే అప్పుడు ఫ్లడ్ వచ్చినప్పుడు మాత్రం ఎర్రటి నీళ్ళు, చాలా హెవీ ఫ్లో వచ్చింది. ఇక్కడ నుంచి మన రూము 2-2.5 కిలోమీటర్స్. కాకపోతే బాగుంది రూమ్ మాత్రం ఎక్సలెంట్. లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇక్కడ గొర్రెలు కనబడుతున్నాయి కదా, ఇవి ఇంకా పైన మంచు పడుతుంది అన్నమాట. అలా కిందకి తీసుకెళ్ళిపోతున్నారు. అలా అన్ని ఆవులు, బర్రెలు, గొర్రెలు అన్నీ దింపేస్తున్నారు. తర్వాత మనాలిలో కూడా ఉంచారట. మనాలిలో మంచు పడితే ఇంకా కిందకి వెళ్ళిపోతారు. అలాగా అలా కింద వరకు తీసుకెళ్ళిపోయి మళ్ళీ మంచు తగ్గిన తర్వాత మళ్ళీ అలాగా పైకి తీసుకొస్తారు. ఇవన్నీ ఇంటికి వచ్చిన తర్వాత ఇలాగా చికెన్ వండుకున్నాం. ఇవన్నీ అయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచింది. ఇదిగోండి ఇక్కడే మేము స్టే చేసాము మనాలిలోని. యాక్చువల్గా ఇది చాలా కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు పెద్దగా ఎవరు లేకపోవడం వల్ల మాకు 2500కి వచ్చింది మొత్తం బిల్డింగు విత్ కిచెను. ఈ పక్కనే యాపిల్ తోటలు ఉన్నాయి. ఇదిగోండి మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా యాపిల్ తోటలు. ఇదిగోండి ఎదురుగా ఉన్నది యాపిల్ తోట. ఇక్కడ ఎన్ని యాపిల్స్ ఉన్నాయి చెట్టుకి. ఇప్పుడే సన్ రైజ్ అవుతుంది. బ్యూటిఫుల్గా ఉంది వెదరు, కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు ఏంటంటే సీజను కరెక్ట్ సీజన్.
ఎందుకంటే బయట ఎక్కువ మంచు కట్ట ఉన్నా సరే మనం ఎక్కువ తిరగలేం బయట. ఇది కరెక్ట్గా తిరిగి ఎక్స్ప్లోర్ చేయాల్సిన టైం ఇది. ఈ మంత్స్లో వస్తే బాగుంటుంది, ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ కూడా ఉండరు, హాలిడేస్ కాదు కాబట్టి. సమ్మర్లో అయితే చాలామంది ఉంటారు. ఇదిగోండి యాపిల్ తోట పక్కనే ఉంది. ఇదిగోండి ఫుల్ యాపిల్స్తో నిండి ఉంది చెట్టు అంతా కూడాను. ఇదిగో ఈ చెట్టుకి అయితే ఇంకా విపరీతంగా ఉన్నాయి యాపిల్స్. ఇవన్నీ అసలు ఎక్కడా కూడా ఖాళీ లేదు, చాలా సూపర్గా ఉంది. ఇదిగోండి నా వెనకాతలే ఉంది చెట్టు, చాలా బాగుంది. అన్ని కాయలన్నీ కింద రాలిపోతున్నాయి, ఎవరు కోయట్లేదు కూడా. ఇదిగోండి ఇలాగా మొత్తం అన్నీ ఇలా కింద రాలిపోతున్నాయి యాపిల్స్ కూడా. మనం ఏరుకుందాం, ఒకటో రెండో యాపిల్స్ ఏరుకుందాం. ఓ మొత్తం యాపిల్సే, అంతే చాలు మనకి, ఇంతకంటే వద్దు. కాకపోతే సూపర్గా ఉన్న యాపిల్స్ ఫ్రీ. నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు మనాలి నుంచి మనం స్పితి వ్యాలీకి వెళ్ళబోతున్నాం. ఆ వ్యాలీ రోడ్లో కూడా చూడండి కుర్రోళ్ళు ఎంత జోషిగా వెళ్తున్నారు. ఈ ట్రిప్ ఇంకా భయంకరం, ఇంకా వెళ్ళొద్దన్నారు కానీ అయినా సరే మేము ట్రై చేసాం వెళ్ళడానికి. అసలు వెళ్ళగలిగామా లేదా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.